ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ఢిల్లీలో ప్రదానం చేస్తారు. రాష్ట్రంలో టమాటా, ఉల్లిపాయలను రాయితీతో ప్రజలకు అందుబాటు ధరల్లో విక్రయించేలా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవ ఈరోజు సాయంత్రం జరగనుంది. దసరా మహోత్సవాలను పురస్కరించుకుని Vijayawada మీదుగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. భారత వైమానిక దళ 92వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. చలనచిత్ర రంగంలో ప్రతిభ కనబర్చిన వారికి అందించే 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను 2022 సంవత్సరానికి గాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఢిల్లీలో ప్రదానం చేస్తారు. ఈ సందర్భంగా అత్యుత్తమ సేవలు అందించిన ప్రముఖ నటులు మిథున్ చక్రవర్తిని దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించనున్నారు. కన్నడ చిత్రం కాంతారాలో నటనకు గాను రిషబ్ శెట్టి ఉత్తమ నటుడు అవార్డును అందుకోనున్నారు. తమిళ చిత్రం తిరుచిత్రంబలం చిత్రంలో నటించిన నిత్యామీనన్, గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్లో నటించిన మానసి పరేఖ్లకు ఉత్తమ నటి అవార్డును అందజేయనున్నారు. అలాగే తెలుగు ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా ఎంపికైన కార్తికేయ 2 పురస్కారాన్ని అందుకోనుంది. రాష్ట్రంలో టమాటా, ఉల్లిపాయలను రాయితీతో ప్రజలకు అందుబాటు ధరల్లో విక్రయించేలా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ధరల నియంత్రణ అంశంపై అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం కిలో టమాటా ధర బహిరంగ మార్కెట్లో 70 రూపాయల నుంచి 75 రూపాయల వరకు ఉందని, ఈ క్రమంలో దీన్ని రాయితీపై కిలో 50 రూపాయలకే విక్రయించేలా చర్యలు తీసుకోవాలని, కిలో ఉల్లిపాయలను రాయితీపై 45 రూపాయలకు విక్రయించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు తెలిపారు. ఈ రోజు సాయంత్రం జరగనున్న గరుడ సేవ గురించి మరిన్ని వివరాలను మా ఆకాశవాణి తిరుపతి జిల్లా ప్రతినిధి ఎన్ జగదీష్ అందిస్తారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లోనే ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు తెలిపారు. తిరుమలలో పాత్రికేయులతో ఆయన ఈ రోజు మాట్లాడుతూ నేటి సాయంత్రం 6 గంటలకు గరుడ వాహన సేవను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. 2 లక్షల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని, భక్తులు వేచి ఉండేందుకు గ్యాలరీలను సిద్ధం చేసినట్లు చెప్పారు. గ్యాలరీలలో వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదం, పాలును అందజేస్తామన్నారు. భక్తులు సంయమనం పాటించాలని, గరుడ సేవ జరిగే సమయంలో తోసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాహన సేవను తిలకించాలని శ్రీవారి భక్తులకు టీటీడీ ఈవో విజ్ఞప్తి చేశారు.
దసరా మహోత్సవాలను పురస్కరించుకుని Vijayawada మీదుగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. కాకినాడ టౌన్ సికింద్రాబాద్ ప్రత్యేక రైలు 8, 10, 12 తేదీల్లో, సికింద్రాబాద్ కాకినాడ టౌన్ రైలును ఈ నెల 9, 11 తేదీలలో Vijayawada మీదుగా నడపనున్నామని తెలిపారు. అలాగే బీదర్ నాగపూర్ ప్రత్యేక రైలు ఈ నెల 11న బీదర్లో బయలుదేరి నాగపూర్ చేరుకుంటుందని అన్నారు. తిరుగు ప్రయాణంలో ఈ రైలు ఈ నెల 16న నాగపూర్ నుండి బయలుదేరి మరుసటి రోజు బీదర్ చేరుకుంటుందని ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రైల్వే అధికారులు కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారత గగనతలాన్ని కాపలా కాస్తూ శత్రు కదలికలను నిశితంగా గమనించే భారత వైమానిక దళ 92వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. 1932 సంవత్సరంలో బ్రిటన్కు చెందిన రాయల్ వైమానిక దళానికి మద్దతుగా ఆ ఏడాది అక్టోబర్ 8వ తేదీన భారతీయ వైమానిక దళం ఏర్పాటైంది. అప్పటి నుండి ప్రతి ఏటా ఇదే రోజున వైమానిక దళ దినోత్సవం నిర్వహిస్తున్నారు. యుద్ధ సమయాల్లో శత్రువులపై మెరుపుదాడి చేయడంలో, ప్రకృతి విపత్తుల సమయంలో బాధితులను రక్షించడంలోనూ వాయుసేన అందిస్తున్న సేవలు నిరుపమానమైనవి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అభివృద్ది పనులకు సంబంధించి ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు వారం రోజుల పాటు పల్లె పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దీనిపై మరిన్ని వివరాలను మా ఆకాశవాణి ప్రతినిధి అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అభివృద్ధి పనులకు సంబంధించి ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు వారం రోజుల పాటు పల్లె పండుగ పేరుతో పలు కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో కచ్చా రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాలను చేపట్టనున్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం నిధులను ఈ నిర్మాణ పనులకు వినియోగించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, శాసనసభ్యులు, సర్పంచులు పాల్గొననున్నారని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహణపై ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సంబంధిత అధికారులతో ఈరోజు సమావేశాన్ని నిర్వహిస్తారు. వై. యుగంధర్ రెడ్డి, ఆకాశవాణి.
Vijayawada దసరా మహోత్సవాల్లో భాగంగా 7వ రోజైన రేపు మూలా నక్షత్రం సందర్భంగా భక్తుల రద్దీకి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. Vijayawada లో నిన్న మంత్రి మాట్లాడుతూ దసరా ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించిన క్రమంలో వాటిని విజయవంతంగా నిర్వహిస్తున్నామన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సులభంగా అమ్మవారి దర్శనం అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ ఉత్సవాలకు ప్రత్యేక అధికారిగా దేవాదాయ శాఖ అదనపు కమిషనర్ కె రామచంద్రమోహన్ను నియమించినట్లు మంత్రి తెలిపారు. కక్షిదారులకు సత్వర న్యాయం అందించేందుకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన విజయనగరంలో శాశ్వత లోక్ అదాలత్ను ఏర్పాటు చేసినట్లు జిల్లా న్యాయమూర్తి జి దుర్గయ్య తెలిపారు. విజయనగరంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రజా ప్రాయోజిత సేవల కోసం శాశ్వత ప్రజా న్యాయపీఠం లోక్ అదాలత్ను ఏర్పాటు చేశామన్నారు. ఎటువంటి న్యాయస్థాన రుసుములు చెల్లించాల్సిన అవసరం లేదని, పూర్తి ఉచితంగా న్యాయ సేవలు పొందవచ్చని తెలుపుతూ.
సత్వర న్యాయం వస్తుంది, మనం ఫీజు ఏం కట్టవలసిన అవసరం లేదు, దీనికి అప్పీల్ లేదు. ఇది equal to civil court decree, within మంత్స్లో అయిపోతుంది. ఇది సివిల్ కోర్టులో టెక్నికాలిటీస్ ఉంటాయి, సిపిసి అని, సివిల్ ప్రొసీజర్ కోడ్ అని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని, ఇవన్నీ ఫాలో అవుతూ చేస్తుంటారు. ఒక ఆర్డర్ చెప్తే దాని అప్పీల్ పోతారు, రిజింగ్ పోతారు, స్టే తెచ్చుకుంటారు. ఇక్కడ ఏం ఉండవు. సిపిసి అప్లై కాదు మనకి, ఎవిడెన్స్ యాక్ట్ అప్లై కాదు. అవతల వ్యక్తికి సమాన అవకాశం ఇచ్చి, చెప్పుకునే అవకాశం ఇచ్చి, ఇద్దరిది విని చెప్పడం అంటే it is a friendly nature అనమాట. ఒకలా చెప్పండి, కోర్టు మన కోర్టులో మీరు మాట్లాడాలంటే పార్టీ డైరెక్ట్గా మాట్లాడడానికి లేదు, ఇక్కడ మాట్లాడవచ్చు.
ప్రస్తుత విద్యా సంవత్సరానికి జరగనున్న national means cum merit scholarship పరీక్షకు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 15వ తేదీ వరకు గడువును పొడిగించినట్లు ప్రభుత్వ పరీక్షల కార్యాలయ సంచాలకులు డి దేవానందరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, జిల్లా పరిషత్, మున్సిపల్, ఎయిడెడ్ పాఠశాలలు, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలు, ఆదర్శ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 3,50,000 రూపాయల లోపు ఉన్న విద్యార్థులు అందరూ ఈ పరీక్ష రాసేందుకు అర్హులని పేర్కొన్నారు. Vijayawada దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా 6వ రోజైన ఈరోజు ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. సకల సంపదల స్వరూపిణి అయిన మహాలక్ష్మీదేవి అలంకరణలో అమ్మవారిని దర్శించుకుంటే సకల సంపదలు చేకూరుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. కాగా దసరా మహోత్సవాలలో భాగంగా శ్రీశైలంలో ఈరోజు భ్రమరాంబికాదేవి అమ్మవారు కాత్యాయని అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం తొలి 100 రోజుల పాలన పూర్తి చేసుకున్నారు. ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావం చూపే విధంగా తద్వారా వికసిత్ భారత్ 2047 కోసం బలమైన పునాది వేస్తూ ప్రధానమంత్రి అనేక ముఖ్యమైన నిర్ణయాలను తీసుకున్నారు. కాగా 100 రోజుల్లో రైతుల సంక్షేమం గురించి ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ఢిల్లీలో ప్రదానం చేస్తారు. రాష్ట్రంలో టమాటా, ఉల్లిపాయలను రాయితీతో ప్రజలకు అందుబాటు ధరల్లో విక్రయించేలా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవ ఈరోజు సాయంత్రం జరగనుంది. దసరా మహోత్సవాలను పురస్కరించుకుని Vijayawada మీదుగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. భారత వైమానిక దళ 92వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.